హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా విలేజ్లో గుడి దగ్గర సాసవుల చిన్నమ్మ నాటకం వేస్తూ ఉన్నారు. ఇంకా అంతలో వర్షం వచ్చిందని ముందు వీడియోలో చెప్పా కదా, అందుకోసమని అందరూ గుడి లోపల వచ్చేసారనమాట. ఇక్కడ వచ్చి అమ్మవారి పాటలు అయితే పాడుతున్నారు. ఇక్కడ పాటలు పాడే ఆయన పేరు రాముస్వామి అనమాట. ఆయన మగవారు, కానీ ఆడవారు ఎందుకు ఇలా ఉన్నారంటే, ఆయనకు దాదాపు 10 సంవత్సరాల ఏజ్ ఉన్నప్పుడు అక్క దేవతలైన అమ్మవారిలో చిన్న అమ్మవారు ఆయన మీదకి వస్తారంట, ఆయన ఒళ్ళో వస్తారనేసి అప్పటి నుంచి ఆయనకు దేవుళ్ళు వస్తారంట ఒళ్ళు మీద. అందుకనేసి ఆయన అమ్మవారి ఉపాసనలో పెళ్ళి ఏం చేసుకోకుండా అలా ఉండిపోయారు. అమ్మవారు ఆయనకు చెప్పారంట, నాకు మగవాళ్ళు కాకుండా ఆడవారి ఇలా వేషధారణలో ఉండు, నన్ను ఎప్పుడు పూజించు అనేసి. అందుకనేసి ఆయన ఆడవారి వేషధారణలో ఇలా ఉండిపోయారు. ఇక తాళిబొట్టు అవన్నీ ఉన్నాయి ఎలా అని అడిగి వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అలా ఉండకుండా వాళ్ళ మేనమామ దగ్గర అయితే తాళిబొట్టు కట్టించుకున్నారంట. ఇలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆడవారి ఈ విధంగా చీరలు అలా కట్టుకొని అమ్మవారి పాటలు పాడుతూ ప్రతి సోమవారము శుక్రవారం 2 రోజుల్లో కూడా అమ్మవారు ఈయన మీదకి వస్తారంట. ఎవరైనా సమస్యలు ఉన్నవారు ఈయన దగ్గరికి వెళ్తే ఏం సమస్య అనేది చెప్పి వాళ్ళకంతా మంచి జరుగుతుంది అనేసి కొంతమంది మా ఊరి వాళ్ళు వెళ్ళినారనమాట. సో అందుకోసం అనేసి ఈయననైతే పిలిపించారు అమ్మవారి ఉపాసకులు కాబట్టి. సో వెంట్రుకలు కూడా చాలా పొడుగున్నాయి, చూడ్డానికి చాలా బాగున్నారు ఈయనైతే. మా విలేజ్కి కొంత దూరంలో అయితే ఈ వీళ్ళ గుడి ఉందన్నమాట. అక్క దేవతల అమ్మవారి గుడి ఉంది, చాలా బాగా కట్టించారంట. ప్రతి ఫ్రైడే మండే 2 రోజుల్లో కూడా ఈయనకి దేవుడు రావడం, వెళ్ళిన భక్తులు మొత్తం మంచిగా చెప్పడం జరుగుతుందంట. సో పాటలు కూడా చాలా బాగా పాడుతున్నారు. ఒకసారి ఎట్లా పాడుతున్నారు ఏంటి అనేది చూడండి. ఇక సాసోలు చిన్నమ్మ నాటకం వేస్తూ ఉన్నారు కదా, ఇంకా వర్షం వచ్చిందని వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేసి ఇక స్వామి వారితో కలిసి అందరూ కూడా పాటలు అనేది పాడుతూ ఉన్నారు. చాలా బాగా సహకరించారు వాళ్ళు కూడా. ఇంకా వర్షం తగ్గితే సాసోలు చిన్నమ్మ నాటకం కంటిన్యూ చేద్దాం అనుకున్నారు, కానీ వర్షం అయితే తగ్గలేదనమాట. ఇలా అమ్మవారి భజన చేస్తూ ఉంటే ఇంకా లాస్ట్ చివరి పక్క ఉన్నారు కదా పోతురాజు స్వామి విగ్రహం పక్కన, ఆయన మా ఊరాయన అనమాట. ఆయనకైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఆయనకి ఏమైందంటే అసలు ఉన్నట్లుండి మొత్తం ఆయన ఊగడము అట్లా అయిందనమాట. అమ్మవారు ఆయన మీదకి వచ్చినట్లు అయింది. సో ఎట్లొచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అండ్ ఈ వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆహా మారమ్మ పూజకొస్తావా, ఓ మా తల్లి సేవకొస్తావా. ఆహా మారమ్మ పూజకొస్తావా, ఓ మా తల్లి సేవకొస్తావా. ఆహా ఊరేగే కొత్తారానా, ఊరేగే కొత్తారానా, దారేగే దచ్చానానా, తలజల్లో ఓ కట్ట కింద, పాతాళ మర్రి కింద, పాతాళ మర్రి కింద, ఏడే కోమల ఎర్ర పుట్ట, ఏడే కోమల పుట్టలోన నీవు నేను కొలువుదీరి. ఆహా మారమ్మ పూజకొస్తావా, ఓ మా తల్లి సేవకొస్తావా. ఆహా కొత్త కుండ తెచ్చితిమమ్మ, శాఖమైన పోసితిమమ్మ. ఆహా మారమ్మ తల్లి మోకర పెట్టనుడు, మారమ్మ తల్లి, మారమ్మ తల్లి గాజులను తొడుగునుడు, మారమ్మ తల్లి, మారమ్మ తల్లి, మారమ్మ తల్లి గాజులను ఉన్నది నాగోరన్న, గాజులంచన ఉన్నది నా మారమ్మ తల్లి, మారమ్మ తల్లి, మారమ్మ తల్లి, గాజులన ఉన్నది నాగోరన్న, గాజులంచన ఉన్నది నాగో. పూజల మేమేమి పూజల, మేమేమి పూజల, మా ఊరి దేవతకు మారమ్మ తల్లికి పట్టు చీర తెచ్చినావు, పట్టు రైక తెచ్చినావు, పెంచులను పోసినావు, చక్కగాను కట్టినావు, పూలమాల తెచ్చినాము, మాలలైన వేసినాము. మా ఊరికొచ్చి చూడరా నాయన పూజలకు వైకుంఠమురా, ఒరి నాయన పూజలకు వైకుంఠమురా. అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా, ఏలేరు మండలం, కోరేటి పల్లెలో, మేకల పిల్లలు, పేదారే బంధువులు, మారమ్మ తల్లి పగడాతో కట్టేరే పగడనాము, బంగారు తెచ్చేరే, నేత్రాలు చేసేరే, బంగారు మారమ్మ, మా ఊరి దేవత, మా ఊరి కొచ్చి చూడరా నాయన పూజలేమే పూజలు, మా ఊరి కొచ్చి చూడరా నాయన పూజలకు వైకుంఠమురా, ఒరి నాయన పూజలకు వైకుంఠమురా. ఏమేమి పూజలు, ఏమేమి సేవలు, మాతమ్మ తల్లికి, మారమ్మ తల్లికి, పాలన పిండిరే, పాల పొంగలు చేసేరే, నీలోన తెచ్చేరే, అమ్మకు చేసేరే, నైవేద్య సేవలు, అందాల హారతి, ఏ ఊరే బాలాలు.